ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ జీవిత గమ్యానికి ఇది ఆఖరి మెట్టు కాబట్టి తొందరపడి నెట్టివేయవద్దు బిడ్డ. గురువారం లోపు నీకు ఒక మంచి శుభవార్త అందబోతుంది అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎలాంటి సంతోషము లేదని, అలాగే ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఎలాంటి ఆనందాన్ని పొందలేదని ప్రతి క్షణం కూడా ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావు కదా. మరి ఆ రోజు రానే వచ్చింది. ఈ గురువారం రోజున నీకు ఎంతో మంచి ఆనందాన్ని కలిగించేటటువంటి ఒక గొప్ప శుభవార్తను అందివ్వబోతున్నాను. మరి ఈ శుభవార్త అయినా కానీ నేను వింటానా బాబా అని నువ్వు అనుకోవచ్చు. కాలం అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో, ఏ నిమిషంలో ఏం జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేరు కదా. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలను బట్టి, నీకు ఎదురైనటువంటి కొన్ని పరిణామాలు బట్టి నీవు కొన్ని అంటే ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలను తెలుసుకోలేకపోతున్నావు. కానీ జీవితంలో ఏది కూడా ఎవరికి అంత త్వరగా దొరకదు. ఒకవేళ దొరికింది అంటే అది కేవలం వారు చేసుకున్నటువంటి అదృష్టం కానీ, లేదా వారి యొక్క పూర్వజన్మ పుణ్యం బట్టి దొరుకుతుందేమో. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అనేది ఆ భగవంతుడు కేటాయించి ఉంచుతాడు. అదేవిధంగా నీకు కూడా ఇప్పటి వరకు కూడా నువ్వు ఏది ఏదైతే పొందలేదనుకుంటున్నావో దాని పట్ల నువ్వు ఆలస్యం జరిగిందని ఎంతో నిరాశతో ఉన్నావో అది కూడా నీకు అత్యంత త్వరలోనే నెరవేరబోతుందని ఎన్నోసార్లు నీకు సూచనలను అందించాను. కానీ నువ్వే అర్థం చేసుకోలేకపోయావు. ఈరోజు నీకు మరలా చెబుతున్నాను, నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు పొందినటువంటి ఆనందాన్ని అయితే నువ్వు అతి త్వరగా పొందబోతున్నావు. అది కూడా ఇదిగో ఈ గురువారం రోజున నీకు రాబోతున్నటువంటి ఆనందకరమైన శుభవార్తను నువ్వు పొందిన తర్వాత అప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది, బాబా ఎందుకు ఇప్పటి వరకు నాకు నా సమస్య పట్ల ఆలస్యం చేశాడు అనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది. నాపై ఉన్న అలక తొలగించుకో తల్లి. మీకు ఇప్పటి వరకు కూడా అంటే మీరు ఎన్నోసార్లు ఎన్నోసార్లు బాధపడుతూ కూడా నాతో, బాబా అసలు ఈ జీవితం మాకొద్దు, అసలు ఈ జీవితం నుండి నేను బయటపడలేకపోతున్నాను, అలాగే అసలు ఈ భూమి మీద నన్ను లేకుండా చేయి బాబా అన్నటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. కానీ నిన్ను జాగ్రత్తగా మరలా జీవితంపై ఆశలు చిగురించే విధంగా నీకంటూ మంచి జీవితాన్ని ఇవ్వాలి అని ఈ బాబా ఎన్నోసార్లు నీకోసం మంచి మంచి అవకాశాలను కూడా సృష్టించాడు. కానీ నువ్వేం చేశావు? నీ తొందరపాటు నిర్ణయాల ద్వారా కొన్ని కొన్ని అవకాశాలను చేతులారా నువ్వే వదులుకున్నావు. ఈ భూమి మీద ఒకటుంటే ఒకటి లేదనుకునేటటువంటి కొదవలో ప్రతి ఒక్కరూ కూడా జీవిస్తూ ఉంటున్నారు. ఏదో సమస్యలో చిక్కిపోయి భగవంతుడి నామ భగవంతుని యొక్క నామం కూడా స్మరించలేకపోయేంత వీలు కూడా లేకపోయేవారు కూడా ఉన్నారు. చూడు, నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే భగవంతుడు గుర్తుకొస్తాడా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుడు నీకు గుర్తురాడా? నీకు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మేలు చేసినటువంటి భగవంతుణ్ణి నీవు కష్ట సమయంలో మాత్రం మర్చిపోతున్నావు. అంటే నీ కష్ట సమయంలో మాత్రం గుర్తు చేసుకుంటున్నావు, కానీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రం భగవంతుని కనీసం గుర్తుకు కూడా చేసుకోవడం లేదు. ఇది చాలా తప్పు. అలాగే నీకు మరొక విషయం కూడా చెబుతున్నాను విను. నీ కుటుంబంలో ఇప్పటి వరకు కానీ, అంటే తిండికి కానీ బట్టకు కానీ ఏ విధంగా అయినా సరే నువ్వు చూసుకున్నట్లయితే బాబా నీకు అన్ని విధాలుగా మేలే చేశాడు. నీకోసం ఎన్నో, అంటే నీ దగ్గర కనీసం చేతి నిండా డబ్బులు లేనప్పుడు కూడా నీకోసం నేను ఎన్నోసార్లు మంచి మంచి సహాయాలను కూడా అందించాను. కానీ అప్పుడు మాత్రం నీకు నాకు బాబా సహాయం చేశాడు, బాబా ఎప్పుడూ కూడా నాకు వెన్నంటే కాపాడుతూ ఉంటాడు అని అనిపించేలా ఉంటుంది. కానీ కాస్త ఏదైనా కష్టం వచ్చినా లేదా అసలు బాబా గుర్తుకు రాకపోయినా పూర్తిగా నన్ను మర్చిపోతావు కదూ. చూడు బిడ్డ, ఈ భూమి మీద ఉన్నటువంటి ఎవరికైనా కానీ అన్ని రోజులు వారికి అనుకూలంగా ఉన్నట్లుగా నీకెవరైనా కనిపించారా? అలా ఎవరైనా కనిపిస్తే నాతో చెప్పు. చీకటైతే చంద్రుడు రాజు, తెల్లారితే సూర్యుడు రాజు. ఒక్కరోజే ఒకరిది కానప్పుడు అన్ని రోజులు మీవని ఎలా అనుకుంటారు చెప్పండి? అన్ని రోజులు కూడా మీకు అనుకూలంగా ఉండాలని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. జీవితం ఎప్పుడూ కూడా మీకు అన్ని విధాలుగా అంటే మీరు అనుకున్నట్లుగా జరిగితే ఇక భగవంతుడు ఎందుకు చెప్పండి? మీకు ఏది ఎప్పుడు ఏ సమయంలో ఇవ్వాలి అనేది అన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించి మరీ భగవంతుడు ఇస్తాడు. కానీ మీకు మీరే తొందరపాటు నిర్ణయాల వలన వెంటనే నాకు ఆ పని జరగడం లేదు, నేను ఆ సమస్య నుండి బయటపడటం లేదని భగవంతుని దూషిస్తూ భగవంతుడిపై అలకను పెంచుకుంటారు. అలాగే మీరు ముందుగా రాసుకునేటటువంటి అంటే జీవితం ఎప్పుడూ కూడా మీకు మీరుగా సృష్టించుకున్నటువంటి ఒక పుస్తకంలా ఉండదు. ఎవరి జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఎవ్వరికీ కూడా తెలియదు. కాబట్టి కాస్త నీకున్నటువంటి గర్వాన్ని, నీ శరీరానికి పట్టినటువంటి ఆ అహంకారాన్ని ఒక్కసారి బయటకు విడిచిపెట్టి చూడు. భగవంతుడు నీకు ఎన్ని విధాలుగా ఎన్నో రకాలుగా సహాయం చేశాడనేది నీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఎవరిని కూడా తగ్గించి మాట్లాడుకోకూడదు, ఎవరిని కూడా బాధించకూడదు. ఇవాళ నువ్వు బలంగా ఉండొచ్చు, కానీ కాలం అనేది నీకన్నా కూడా శక్తివంతంగా ఉంటుంది కదా. కాబట్టి అవన్నీ కూడా గుర్తుంచుకొని జాగ్రత్తగా మన ప్రవర్తన ఉండాలి. మన వలన ఎవరూ కూడా బాధ బాధపడకూడదు. అది మనిషి అయినా భగవంతుడైనా ఎవరైనా కానీ మన వలన ఎదుటి వ్యక్తి బాధపడితే అది మనకు ఏదో ఒక విధంగా కలిసి రాకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు నిజమే ఒప్పుకుంటాను, ఎన్నో కష్టాలను అలాగే ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు. అలాగే చెరిగిపోయినటువంటి బాధలతో సతమతమైపోయి కనీసం అసలు జీవితం పట్ల ఆశలు కూడా వదులుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు నువ్వు భగవంతుని ఎక్కువగా నమ్మాలి తప్ప కష్ట సమయంలో నీకు ఎలాంటి సహాయం అందివ్వడం లేదనుకొని పొరపాటు పడి భగవంతుని నువ్వు అంటే దూషిస్తూ ఉండడం మంచిది కాదు. చూడు, ఎదురయ్యేటటువంటి ప్రతి సవాలు, ప్రతి సమస్య నీ శక్తిని, నీ నమ్మకాన్ని పరీక్షిస్తూ వచ్చింది. ధైర్యంగా నువ్వు నిలబడితే అది నీ విజయానికి నాంది పలుకుతుంది. ఇప్పటికే ఎన్నోసార్లు నువ్వు డీలా పడిపోయి, అంటే అధైర్యపడిపోయి, నీకు అసలు ఏది కూడా జరగదు అనే విధంగా నీ మెదడులో నువ్వు ఎక్కువగా లేనిపోని ఆలోచనలు నీకు నువ్వుగా సృష్టించుకున్నావు. కాబట్టి ఇప్పుడు నీకు గురువారం రోజున ఒక మంచి అద్భుతం నీ కళ్ళకు కట్టినట్లుగా జరగబోతుంది. ఒక మంచి అవకాశాన్ని నువ్వు పొందబోతున్నావు. ఆ అవకాశం ద్వారా అయినా నిన్ను నువ్వు మార్చుకొని జీవితంలో అన్ని రోజులు ఒకలా ఉండవు అని తెలుసుకో. అలాగే కష్టమైన సుఖమైన ఎప్పుడూ కూడా ఒకలాగే స్వీకరించాలని కూడా తెలుసుకో. ఏదైనా జరిగితే అన్నిటికా అన్నిటికీ కూడా భగవంతుడు తోడుగా ఉంటాడని పూర్తిగా విశ్వాసం పెంచుకో. మీరు వినయంగా నాకు నమస్కరించి నన్ను పిలిస్తే ఒక్క క్షణంలో నిన్ను ఎప్పుడైనా సరే నేను ఓదారుస్తాను. ఏదో ఒక విధంగా నా మాటలు నీకు చేరేలా చేస్తాను. కాబట్టి నువ్వేమీ దిగులు పడనవసరం లేదు. అలాగే నీ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయని బాధపడ్డావు కదా, అవన్నీ కూడా ఒక మంచి స్థానం పొందే విధంగా ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి రకరకాల బాధలన్నీ కూడా ఎలాగో తప్పలేదు, అవన్నీ కూడా నువ్వు అనుభవించావు. జీవితం అంటే ఏమిటో తెలుసుకున్నావు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడిప్పుడే నీవు జీవితంలో మంచి మంచి దారులను ఎంచుకున్నావు. కాబట్టి నీ జీవిత లక్ష్యం అంటే ఇప్పటి వరకు నువ్వు పొందనటువంటి చివరి దశకు ఒక మెట్టు మాత్రమే ఉంది. కాబట్టి అంతవరకు ఓపికగా ఉండు. కేవలం గురువారం రోజున నువ్వు పొందేటటువంటి ఆనందానికి అవధులు లేకుండా బాబోతున్నాయి. నీ మనసు నిండా కూడా ఈ సాయినామ స్మరణతో సంతోషంగా ఎప్పుడెప్పుడు ఆ శుభవార్త నువ్వు వినాలా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉండు. అలాగే భగవంతుడు నాకు ఇన్ని విధాలుగా నాకు ఎంతో సహాయం చేశాడు, మరి అలాంటి భగవంతుడిని నేను దూషించి దూరం పెట్టుకోవడం మంచిది కాదని తెలుసుకో.
నీవు ఎప్పుడెప్పుడు వస్తావా అని నా ద్వారకామాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంది. నీవు అలక చూపినా కూడా నీపై నాకు మాత్రం ఏమాత్రం అలక కానీ కోపం కానీ లేదు. కేవలం నిన్ను చూసి అజ్ఞానంతో నిండిపోయినటువంటి నీ మనసును చూసి జాలి వేయడం తప్ప నాకిక నిన్ను చూసి ఏ విధంగా కూడా కోపం లేదు బిడ్డ. చూడు, నువ్వు సంతోషంగా ఉంటే ఈ సాయి సంతోషంగా ఉన్నట్లే. నువ్వు బాధలో ఉంటే నేను కూడా నిన్ను చూస్తూ బాధపడుతూ ఉంటాను తప్ప నేనెలా సంతోషంగా ఉంటాను చెప్పు. నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవద్దు, ఎక్కువగా ఆందోళన చెందవద్దు, లేని వాటి కోసం పరుగులు పెట్టవద్దు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా ఆనందంగా గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.